కార్తీక పురాణం అధ్యాయం 16. స్తంభదీపదాన మహిమ, ఉద్భూత పురుష వృత్తాంతము. వశిష్ఠుడిట్లు పలికెను. దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును జేయనివాడు కల్పాంతము వరకు నరకమొందును. కార్తీకమానము నెలరోజులు నియమముగా తాంబూలదానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీకమాసమందు నెల రోజులు పాద్యమి మొదలు ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించిన వాడు పాపాలను పోగొట్టుకొనును, వైకుంఠమునకు బోవును. కార్తీకమాసమందు పూర్ణిమనాడు సంతానమును గోరి సూర్యునుద్దేశించి స్నానముదానము చేయవలెను. అనగా అట్లు చేసిన ఎడల సంతానము గలుగునని భావము. కార్తీకమాసమందు హరిసన్నిధిలో టెంకాయ దానమను దక్షిణ తాంబూల సహితముగా చేయువానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీకమాసమందు పూర్ణిమనాడు హరి ఎదుట స్తంభదీపమును బెట్టువాడు వైకుంఠపతి యగును. కార్తీకమాసమందు హరిసన్నిధిలో స్తంభదీపము అర్పణ చేసిన వానికి గలిగెడి పుణ్యమును జెప్పుటకు నాతరముగాదు. కార్తీక మాసమందు పూర్ణిము రోజున స్తంభదీపమును జూచువారి పాపములు సూర్యోదయమందు చీకట్లవలె నశించును. కార్తీకమందు స్తంభమును సమర్పించనివాడు నరకము నుండి విడుదలగాడు. స్తంభదీపమును శాలిధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులు ఉంచి దీపము పెట్టవలెను. శిలతోగాని కర్రతోగాని స్తంభమును జేయించి దేవాలయము ఎదుట పాతి దానిపైన దీపమును బెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వకథ గలదు, చెప్పెదను వినుము. మతంగమహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది ఒకటి గలదు. అందొక విశ్యాలయము గలదు. ఆ ఆలయము చుట్టూను వనముండెను. కార్తీక వ్రతపరాయణులై మునీశ్వరులచ్చటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతోనూ మాసమంతయును పూజించిరి. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారములందు దీపమాలలను సమర్పించిరి, వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా వినుడు. కార్తీకమాసమందు శివుని ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠ లోకనివాసియగును. కాబట్టి మనము ఆలయమున స్తంభదీపమును బెట్టుదము. ఈ దినము కార్తీక పూర్ణిమ అయివున్నది. ఈ దినము సాయంకాలము స్తంభదీపదానము హరికత్యంత ప్రియము. స్తంభమును జేయించి కార్తీకమాస పూర్ణిమనాడు సాయంకాలమందు దానియందు దీవమును బెట్టువారి పాపములు నశించి వైకుంఠలోకమును పొందెదరు. వారందరూ ఆ మాట విని సందీపమును సమర్పించుటయందు ప్రయత్నము జేసిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయము ముంగిట దగ్గరలో కొమ్మలు, ఆకులులేని ఒక వృక్షము యొక్క మొద్దును జూచిరి. కార్తీకవ్రత సముత్సాహులైన వారందరూ కలసి ఆస్లానువునందు శాలివ్రీహితిల సమేతముగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పికొనుచుండిరి. కథ చెప్పికొనుచుండగా దేవాలయము ఎదుట చటచట అనే శబ్దములు గలిగి స్తంభదీపము నశించి అందరూ చూచుచుండగనే ఆస్థానువంతయు పగిలి భూమియందు పడెను. అందుండి దేహమును ధరించిన ఒక పురుషుడు బయలువెడలెను. అంతమునీశ్వరులు కథను చాలించి దేవాలయము నుండి బయటకు పోయి చూచి ఆశ్చర్యమొంది అయ్యో అయ్యో యని ధ్వనిచేయుచు యొక పురుషుని జూసిట్లనిరి: ఓయి, నీవెవ్వడవు? ఏ దోషముచేత మొద్దుగానున్నావు? ఆ విషయము సంతయు త్వరగా చెప్పుము. రాజా, వారిట్లు అడుగగా వాడు వారికి దండప్రణామము ఆచరించి సంతోషముతో అంజలిపట్టి ఇట్లని చెప్పదొడగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను, ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు మొదలైన సమస్త సంవత్తులు గలిగియు దయాశూన్యుడనై దుష్టవర్తనగలవాడనైతిని. నేను వేదశాస్త్రములను జదువలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైనను దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయకాములు అగు బ్రాహ్మణులను నా ముందు నీచాసనములందు కూర్చుండ నియోగించి వారికి అభిముఖముగా పాదములను చాచియుందువాడును. వారికెన్నడను ఎదుర్కొని నమస్కారములు చేయలేదు, వారి ఇష్టార్థములను ఇవ్వనూ లేదు. సర్వకాలమందును వారికెన్నడను ఏ దానమును ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనను దానమివ్వక తప్పనియడల ధనము లేకుండా ధారాదత్తము చేసి తరువాత ధనము ఇచ్చియుండలేదు. శాస్త్రశ్రవణ సత్స్వభావ సంపన్నులు వచ్చి రాజును గనుక నన్ను యాచించువారు. అప్పుడు సరే ఇచ్చదనని చెప్పుట్యే గాని ఇచ్చుటలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకొన స్వకార్యములను జేసికొనువాడను, మరల వారికి తిరిగి ఇచ్చుట లేక ఉండెడివాడను. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపితిని. ఆ దుష్కృత కర్మచేత చచ్చి నరకమందనేక యాతనలను అనుభవించి 09 తరువాత భూమికి వచ్చి ఏబది 2000 మారులు కుక్కగా
జన్మించి తిని, అనంతరము 10,000 మారులు కాకిగా పుట్టితిని, ఆవల 10,000 మారులు తొండగా జన్మించితిని, పిమ్మట 10,000 మారులు పురుగుగా నుండి మలాసినయ్యుంటిని, ఆ తరువాత కోటిమారులు వృక్షముగా నుంటిని, చివరకు కోటిమారులు స్థాణువు, మొద్దు, గా కాలము గడుపుచుంటిని. ఇట్లనేక విధములుగా పాపకర్ముడనైన నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదు గాన సర్వభూతదయా వంతులగు మీరు చెప్పుదురుగాక. మీ దర్శనము వలన నాకు జాతిస్మృతి గలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వపాపమిట్టిదని పలికివాడూరకుండెను. మునీశ్వరులిట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి. కార్తీక మాసఫలము యథార్గమైనది, ప్రత్యక్షమోక్షమిచ్చునది, రాతికి కొయ్యకు గూడ మోక్షమిచ్చినది. అందును ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపజేయును. ఆ పూర్ణిమయందును స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమనాడు పరులచే ఉంచబడిన దీపము వలన ఎండిన మొద్దుముక్తి నొందెను. మొద్దైనను కార్తీకమాసమందు దేవసన్నిధిలో దీపమును పెట్టిన ఎడల పాపమునశించి దయాళ్లు వైన దామోదరునిచేత మోక్షమొందించబడినది. ఇట్లు వాదమునుజేయు వారితో ఉద్భూతపురుషుడు తిరిగి ఇట్లనియే, జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగును?
దేనిచేత బద్ధుడగును? దేనిచేత ముక్తుడగును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు గలుగును? మోక్షప్రాపకమైన జ్ఞానమెట్లుగలుగును? ఈ సర్వమును నాకు జెప్పుడు. వాడిట్లు అడుగగా మునీశ్వరులు అంగీరసము విని దానికి సమాధానము చెప్పుమని నియోగించిరి. ఆయనయు వారితో సరేనని వానితో ఇట్లు చెప్పసాగెను. ఓం నమో నారాయణాయ, ఓం నమశివాయ. కార్తీక పురాణం అధ్యాయం 16 సమాప్తం.